బీజేపీ పార్టీ నేతృత్వంలోని కూటమి పార్టీలు విశాఖకు ద్రోహం చేస్తున్నాయన్నారు విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ botsa jhansi. విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అని విశాఖకు వ్యతిరేకంగా వస్తున్న కూటమి పార్టీ నేతలను నిలదీయాలని ప్రజలకు సూచించారు. ఆమె వైసీపీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకించిందన్న విషయాన్ని ప్రజలు గుర్తించాలన్నారు. ఇక స్థానిక ఆడపడుచుగా మీకు అందుబాటులో ఉండి పనిచేస్తానని, జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు ఝాన్సీ.
ఈసారి కూడా ఈవేళ ఎవరు ఏం చెప్పుకున్నా మనం అన్ని పార్టీల వాళ్ళని కూడా చూసాం. ఎందుకంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు ప్రతిపక్షంలో చేశాను, స్వపక్షంలోనే చేశాను. అలాగే అప్పుడు వాళ్ళు చేసిన ఏంటో మనం మనం వచ్చిన తర్వాత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు ఏం చేసామో తెలుసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వారి తనయుడిగా వచ్చి చేస్తున్న కార్యక్రమాలు నభూతో నా భవిష్యత్తు. ప్రత్యేకించి మన కాపు వారికి అయితే ఈ రోజు ప్రత్యేకమైన దృష్టి, ప్రత్యేకమైన ప్రేమాభిమానాలు ఇవాళ మనకి.